రాష్ట్రంలో ఎన్నడూ లేనంతగా వర్షపాతం విధ్వంసం సృష్టించిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. గత ఏడాది వరద నష్టానికి సైతం రూపాయి సాయం అందలేదన్న మంత్రులు ఈసారైనా అందించాలని కేంద్రాన్ని కోరారు. ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసిన మంత్రులు క్రూడ్ ఆయిల్ పామ్ దిగుమతిపై సుంకాన్ని 44 శాతానికి పెంచాలని కోరినట్లు వివరించారు. అలాగే ఆయిల్ పామ్కు కనీస మద్దతు ధర 25,000కు పెంచితే దేశవ్యాప్తంగా 75 లక్షల ఎకరాల్లో సాగవుతుందని వివరించారు. సాగు పెరిగితే దిగుమతి చేసుకునే అవసరం తప్పడంతో పాటు విదేశీ మారక ద్రవ్యం మిగులుతుందని మంత్రి తుమ్మల వివరించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించిన పలు విజ్ఞప్తులకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సానుకూలంగా స్పందించారని తెలిపారు. రాష్ట్రంలో వరద నష్టంపై నివేదికను కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు అందించనున్నట్లు వివరించారు.
రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులు, అట్లాగే లోన్ రీస్ట్రక్చరింగ్ సంబంధించినటువంటి అంశాలు, ఇతరత్ర అంశాలు, ముఖ్యంగా రాష్ట్రంలో విరివిగా విస్తారంగా సాగు చేస్తున్నటువంటి పామాయిల్కి సంబంధించిన దానిపైన, క్రూడ్ ఆయిల్ పైన విధించేటువంటి సుంకాలని తగ్గించడం వల్ల రైతులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి పెంచమని ఆ సుంకాన్ని, ఇతరత్ర లోన్ రీస్ట్రక్చరింగ్ గురించి, కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ గురించి కావాల్సినటువంటి ఆర్థిక సాయం గురించి వారికి ప్రత్యేకంగా రిప్రజెంటేషన్స్ ఇవ్వటం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. ధన్యవాదాలు.
రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి వర్షపాతం మొన్న కామారెడ్డి, నిజామాబాద్ 7 జిల్లాల్లో విధ్వంసాన్ని సృష్టించింది. కేంద్ర ప్రభుత్వానికి ప్రధానంగా ప్రాథమిక నివేదికని ఈరోజు ఇస్తున్నాం. డీటెయిల్ రిపోర్ట్ కూడా అతి త్వరలో కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తాం. గత సంవత్సరంలో కూడా వరదలు వచ్చినప్పుడు మంత్రులు వచ్చారు, కేంద్ర మంత్రి గారు కూడా వచ్చారు, నష్టాన్ని చూశారు, కమిటీ కూడా వచ్చింది, దాన్ని కూడా ఎస్టిమేట్ వేసి ఇంత ఇవ్వాలని చెప్పారు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా మాకు వరద సహాయ నిధి కింద ఏమాత్రం రాలేదు. వాళ్ళు రెగ్యులర్గా ఇచ్చే ఎస్డీఆర్ఎఫ్ తప్ప ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి ఇంతవరకు వరద నష్టానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వలేదు. కాబట్టి దయచేసి వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆయా రాష్ట్రాలకి మిగతా రాష్ట్రాలకి ఏ రకంగా ఇస్తున్నారో గుజరాత్ బీజేపీ పాలిత రాష్ట్రాలకి స్పెషల్ గ్రాంట్ కింద మాకు కూడా మేము 5,000 కోట్లకి నష్టం జరిగిందని చెప్పి ప్రాథమిక నివేదిక ఇస్తున్నాం. రేపు డీటెయిల్ రిపోర్ట్ కూడా పంపిస్తామని చెప్పి చెప్తాం. Thank you.
Okay sir, thank you very much.